హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసే వీడియో రాగి సూప్ అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా వెయిట్ లాస్ కావాలనుకునే వారికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. రాగుల్లో ఎక్కువగా ఐరన్ ఉంటుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, శరీరానికి చాలా మంచిది.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ వేడైనాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఒక దాల్చిన చెక్క వేయాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, ఆనియన్స్, 2 గ్రీన్ చిల్లీస్, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ పీసెస్ వేసి బాగా కలపాలి. బీన్స్ వేయాలి, స్వీట్ కార్న్, ఒక 3 మినిట్స్ బాయిల్ చేయాలి. ఇవి ఓవర్ కుక్ అవసరం లేదు. దీన్ని వెజిటేబుల్స్ అన్నివి 3 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇందులోకి 1 కప్పు రాగి పిండి తీసుకుంటే 4 కప్స్ వాటర్ యాడ్ చేయాలి. సాల్ట్ 1 స్పూన్ యాడ్ చేయాలి.
ముందే కలిపి పెట్టుకున్న రాగి పౌడరు జ్యూస్ను యాడ్ చేయాలి. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేయాలి. ఎంతో రుచికరమైన రాగి సూపు రెడీ అయిపోయింది. దీనిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ అయినా తీసుకోవచ్చు.